సూపర్ స్టార్ ఇక్కడ ఏం చేస్తారంటే సూపర్ స్టార్ కృష్ణ గారు ఆ మునీశ్వరుడు నోరు నొక్కుతాడు పాపం

పాపం అది అర్థమైంది కదా మీకు మహాబలుడు సూపర్ స్టార్ కృష్ణ గారి నటించినటువంటి సినిమా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వచ్చింది ఇదే అరవై తొమ్మిదిలో ఈ సినిమాకి కొద్దిగా ముందు వెనకగానే ఆస్తులు అంతస్తులు కూడా రిలీజ్ అయింది రెండిట్లో వాణేశ్వరినియా హీరోయిన్స్ అయితే ఈ సినిమా గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇప్పుడు మిరాయ్ అని చెప్పేసి తేజ హీరోగా వచ్చినటువంటి సినిమా దీన్ని మక్కికి మక్కి కాపీగా అనుకుంటూ ఎవరో ట్విట్టర్లో పెడితే తెలుగు సమయం అనే ఒక వెబ్సైటు దాన్ని తరించింది అంటే కృష్ణ గారికి సంబంధించిన ఎలాంటి ఐటెం అయినా బాగా సేల్ అవుతుందని నేను పదే పదే చెప్తున్నా మన వాళ్ళు వింటూ ఉంటారు కదా ఒక హిట్ సినిమాని పాత సినిమాతో కాపీ అని చెప్తే ఎక్కువ మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అంతేగాని ఈ సినిమాకి ఆ సినిమాకి అసలు పోలికే లేదు మక్కీకి మక్కి అనే పదాన్ని వాడతాం ఎక్కడ వాడాలో కూడా తెలియని సన్నాసులు ఉన్నప్పుడు మనం ఏం చేయగలము మక్కీకి మక్కి అంటే ఒక చోట వాడేవాడు పేపర్లో దోమ పడితే దోమను చంపేస్తే వీడు కూడా ఆ దోమను కూడా చంపేసి వీడు పెడితే అంత ఇదిగా కాపీ కొట్టారని కానీ ఇది అసలు జానపద సినిమా ఇదేమో మన ఒక మ్యాజిక్ కాకపోతే జపాన్ జానపదక సినిమా లాగా ఉందని మనం రివ్యూలో కూడా చెప్పాం కదా ఆ వెబ్సైట్ రాస్తే మరి దాన్ని పట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఇంకొక టీవీ ఛానల్ వాళ్ళు వేశారంటే ఏమనాలి అంత కరువాసిపోయారు అంటారు మా వైపు కరువుతో ఉన్నారనమాట ప్రేక్షకుల్ని ఎలా రంజింపజేస్తే ఏ స్టోరీ వేస్తే బాగా చూస్తారు అని వాళ్ళ వేటలో భాగంగా ఇద్దరికి ఎందుకు అసలు ఆ సినిమా ఏంటి ఈ సినిమా ఏంటి అని పోలికి వెళ్ళు ఈ మహాబలుడు సినిమా రవికాంత్ గారు అప్పట్లో ఫో ట్రిక్ ఫోటోగ్రఫీకి బాగా పాపులర్ ఆయన దర్శకత్వం వహించారు దీనికి బొమ్మలు చెప్పిన కథ మహాబలుడు ఇద్దరు కృష్ణ గారి కెరీర్లో జానపద సినిమా ఆ తర్వాత సింహగర్జన ఇంకా దొంగల దోపిడి ఇవి కూడా ఒక సెమీ ఫోక్ రోల్స్ లాగా ఉంటాయి ఇక సింహాసనం అయితే జానపదం ఫుల్ సినిమా స్కోప్ అనుకోండి జానపద సినిమాల్లో అరవై తొమ్మిదిలో బ్లాక్ అండ్ వైట్లో అప్పుడు ఎన్టీఆర్ మనకి రామకృష్ణ గారు కాంతారావు గారు బాగా చెప్పుకోవచ్చు మహాబలులోని కథాంశం ఏంటనేది మీకు ఇప్పుడు ఆ ఒక్క సన్నివేశంతో వినిపించాం కదా అసలు కథ ఏమిటి అంటే యువరాజు ప్రతాపసింహుడు కృష్ణ గారు ఎవరిని పెళ్లి చేసుకుంటావు అని తల్లిదండ్రులు అడుగుతున్నప్పుడు పక్కనే ఉన్నటువంటి ధర్మపురికి స్వామివరం ప్రకటించడంతో ఇంద్రప్రభ వాణిశ్రీని స్వయంవరానికి వెళ్తారు వెళ్ళి తపన ఆపుకోలేక ఆమెను చూసి ఆయన అందాన్ని చూసేసి ఒక రాత్రిపూట స్వయంవరానికి ముందే కలవాలని చెప్పేసి వెళ్ళి చూసి వస్తూ ఉండగా అసలు ఈ త్యాగరాజు అనే ఒక విలన్ ఉంటారు ఇందులో ఆ విలన్కి ఏంటంటే ఈ అమ్మాయి మణుల దగ్గర ఉన్నటువంటి మనల్ని సంహరించి అవి తన దగ్గర పెట్టుకుంటే అంటే తస్కరించి సంగ్రహించి నేను సంహరించి అన్నాను తన దగ్గర పెట్టుకుంటే ఇక అన్ని శక్తులు తన వసమవుతాయి అనే ఒక ఆలోచనతో ఉంటాడు దానికోసం ఒక మాంత్రికుణ్ణి పంపిస్తాడు ఎవరయ్య ఆయన అంటే రావికొండల్లో త్యాగరాజు గారి క్యారెక్టర్ పేరు సర్వజిత్తు శిష్యుడు అయిన ఈయన రావికొండల్లో పేరు అంటే ఆయన ముఖమే ఒక దుర్మార్గం ముఖంలా కనిపిస్తుంది కాబట్టి దుర్ముఖి రావికొండలరావు గారు వచ్చి ఓహో ఈ వాణిశ్రీని ఇతగాడు ఏదో పెళ్లి చేసుకుని అయినా చేసుకుంటాడు ఆ తర్వాత తన రాజ్యానికి తీసిపోతాడేమో అని అతని మీద మాయగమ్మేలాగా చేసి ఒక పాట పాడిస్తారు మనకు సూపర్ హిట్ సాంగ్ ఉంటుంది అక్కడ ఏమే ఒప్పుల కుప్ప నేను ప్రేమిస్తే అది తప్ప అని ఇది ఆరుద్ర గారు రచన రాస్తే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పిచ్చ హుషారుగా పాడారు ఈ పాట అయిపోయిన తర్వాత చేతనుడిగా పడిపోయినటువంటి కృష్ణ గారు అంటే ప్రతాపసింహుడు ఇంద్రప్రభ పక్కనే నిద్రిస్తున్నట్టు కనబడటంతో మహారాజు అంటే ఈ ధర్మపురి మహారాజు వచ్చేసి ఇతను ఏదో చేసేటతను కుమార్తెను అని చెప్పి కృష్ణగారిని అంటే ప్రతాపసింహుణ్ణి ఊరవతల పడేసి కొట్టేసి హింసించబడారు ఆ క్రమంలో ఏంటంటే అతను ఎక్కడో పడేస్తే కృష్ణగారిని ఆ గుహలో చేరి ఆ గుహలో దాహం దాహం అంటూ ఒక కూజ లాంటి దాన్ని చూసేసి పాక్కుంటా వెళ్ళిపోయి దాగుతారు ఆ తాగినప్పుడు వచ్చిందే వీడియో మొదట్లో పెట్టిన సన్నివేశం మహావరుడైనటువంటి మన సూపర్ స్టార్ కృష్ణ గారు ఇక అసలు యువరాణి అక్కడ ఉంది అని వెతుకుతూ మరుగుజ్జుల రాజులని కలవటం ఆ తర్వాత చంద్రమణి సూర్యమణి అంటే త్యాగరాజు ఇక్కడ తెలివిగా అంటే విలన్ను సర్వజిత్ ఏం చేస్తాడంటే తాను అమ్మాయి మనల్ని తీసురాకుండా కృష్ణ గారికి ఆ విషయం తెలిసేలాగా చేసి అతని ద్వారా స్వాధించే సమయానికి ఈయన వెళ్ళి అవి మొత్తం తన ఖాతాలో వేసుకోవచ్చు ఆ శక్తులన్నీ అనే ఒక ఆలోచనతో వ్యూహంతో ఇలా చేస్తారు అయితే అసలు ఇంత మహాబలుడు ఎలా అయ్యాడు అనే దాన్ని ఎవరికి చెప్పినా వెంటనే ఆ శక్తులన్నీ కోల్పోతారు కృష్ణ గారికి సేమ్ మళ్ళీ మాయోపాయంతో మధు తాగిచ్చిన తర్వాత తన శక్తి కారణం చెప్పగానే శక్తులన్నీ పోతాయి చిలకగా మార్చేసి ఏది మన విట్లాచారి గారు ఇలాగ గారు మణులతో సహా తీసుకెళ్ళి త్యాగరాజు గారి దగ్గర పడేస్తారు అక్కడ ఈ మూడు మణులు అంటే కోయేవాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాణిశ్రీ తరమపురి మహారాజు కుమార్తె అయిన ఇంద్రప్రభ ఒక ఉన్నటువంటి సూర్యప్రభ ఈ ముగ్గురు కూడా ఒక్కళ్ళగా మారిపోతున్నారు ఇదంతా కూడా చూసిన తర్వాత ప్రాణరహస్యాన్ని దుర్జాయుడు అంటే పేమసాన్ని రామకృష్ణ గారు చేశారు ఇది అసలు ఈ సర్వజిత్ ప్రాణ రహస్యం ఎక్కడుందో తెలుసుకొని అతనిని సంహరించి కృష్ణ గారి వాణిశ్వరితో వస్తారు మరి ఈ సినిమాకి ఇప్పుడు మనం చెప్పు ఒక నాలుగు రోజుల క్రితం చెప్పుకున్నాం మీరా ఈ సినిమాకి ఏమన్నా పోలికున్నా అసలు అమ్మాయి మనల్ని ఒకటి చేయటం అనేది ఒక తొమ్మిది గ్రంథాలని ఒకటి చేయటం అనేది ఎలా అనుకుంటారు అసలు మరి ఇంత పిచ్చితనం అయితే మనం ఏం చేయగలం కేవలము అంటే ఒకటి మీ సినిమా స్టోరీ మేము లీక్ చేస్తున్నాం తెలుసా అని బెదిరించడం ఒకటి రెండవది తెలియకుండానే ఆ సినిమా పబ్లిసిటీ ఈ కోణాలు తప్పితే మిర్రాయికి మహాబలుడికి సమానమే లేదు అయితే కృష్ణ గారి ఫ్యాన్స్ అందరికీ మరొకసారి అలా మహాబలుడిని గుర్తు చేయడంతో మన ఫ్యాన్స్ ఖుషీ అవుతూ ఉంటారు ఇందులో సూపర్ హిట్ సాంగ్స్ ఉంటాయి ఓ విశాల గగనంలో చందమా ప్రశాంత సమయంలో కలువలేమా అనే ఒక పాట అద్భుతంగా ఆ ట్యూను మ్యూజిక్ కానీ సాహిత్యం కానీ కృష్ణ గారి అభినయం కానీ గొంతుతో అభినయించిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది మొత్తం ఆరు పాటలు ఆరుద్ర గారు దాసరథి గారు శ్రీనారాయణ రెడ్డి గారు అద్భుతంగా రచించారు అద్భుతమైనటువంటి పాటలు మీరు చిన్ననాడు గ్రామ్ ఫోన్లో విన్నవాళ్ళు ఉంటారు రేడియోలో విన్నవాళ్ళు ఉంటారు ఆ తర్వాత కాలంలో రికార్డింగ్ డ్యాన్సుల మీద గుంటూరు జిల్లా ఇటువైపు కృష్ణగారి అభిమానులు ఏమే ఉప్పుల కుప్ప అనేది కావాలని కావాలని పదే పదే పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకొని కూడా పాడించుకునేవాళ్ళు ఎస్ భాణి గారు దీనికి మ్యూజిక్ ఇచ్చారన్నమాట అపలాచార్య గారి మాటలు ఇక ఫోటోగ్రఫీ చెప్పేదే ఉంది రవికాంత్ నాగాజ్ గారే దర్శకుడే ఎలా చేశారు మల్లికార్జునరావు గారు ప్రొడ్యూస్ చేశారు ఈ సినిమాని ఒక సూపర్ హిట్ సినిమా మరొకసారి మిరాయికి థ్యాంక్స్ చెప్పాలి ఈ సినిమాలు మళ్ళీ మనం రిలీజ్ అయిన డేట్ కాకుండా మరొకసారి సందర్భం కల్పించారు కాబట్టి గుడ్ నైట్